City India News Telugu.
Welcome to Citi India News. Mahabubnagar జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండలం తాటిపర్తి గ్రామంలో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి పాల్గొని కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, రైతులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆలోచన కూడా చేసుకోండి, ఎవ్వరు ఏం చేసిండ్రు. ఆల వెంకటేశ్వర రెడ్డి గారు ఎప్పుడు పిలిస్తే పలికే నాయకుడు. ఎప్పుడు చూసినా మీ కాన్స్టిట్యున్సీ లోపలనే, మీ అందరినీ ఎప్పుడు చూసినా సొంత గ్రామం ఇక్కడనే అన్నాసాగర్ గ్రామంలో ఉండి రాత్రింబవళ్ళు మీ కొరకు ఆరు నిమిషాలు పనిచేసే నాయకుడు. మీకు ఏమి కావాలన్నా ప్రభుత్వం ఇవాళ కేసీఆర్ గారు ఎలక్షన్లో ఒక్క మాట చెప్తే పది పనులు చేసి పెట్టిండి. ఇవాళ ఇంత గొప్ప నాయకుడిని మనం ఇవాళ విడనాడుకున్నామంటే ఎందుకొరకంటే కేసీఆర్ గారు రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ కొరకు, ఎందుకంటే మన బతుకులన్నీ బాగా చేయడానికి, మన రైతులే కానీ మహిళలే కానీ గ్రామాల్లో ఉండే ప్రజలు బ్రతుకులు ఏ విధంగా ఉండేనో, ఒక ఇరవై ఏళ్ళ నాడు ఏ విధంగా ఉంటుందో ఒక పారి ఆలోచన చేసుకోండి. ఆ క్రమంగా ఇవాళ తెలంగాణ సాధించుకొచ్చి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకి ఎన్ని పనులు చేసిండో మీ అందరికి తెలుసు. మేము చెప్పడం కాదు, ప్రతి ఒక్కటి ఒక్క స్కీమ్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినారో నాలుగు స్కీములు పెడితే మీకు మనకు ఇరవై స్కీములు చేసిండు. ఇవాళ చూస్తున్నారు, ఇవాళ మీరు ప్రతి ఊర్లో ఇవాళ మన రైతులు ఏ విధంగా బాగుపడ్డారు, తెలంగాణ ప్రభుత్వంలో ఈ పది సంవత్సరాలు ఎంత సంతోషంగా ఉన్నారు. వచ్చిన రెండు వేల పద్నాలుగులో వచ్చిన ఆరు నెలలకే ఇరవై నాలుగు గంటల కరెంటు ఇటు రైతులకే కాకుండా ఇండస్ట్రీస్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నడిచే ప్రతి ఒక్క పరిశ్రమకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. గతంలో ఉంటుండే ఐదారు గంటల కరెంటు ఉంటుండే, దాంతో ఉపయోగం లేకుంటుండే. ఇవాళ కరెంట్ ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, అదేవిధంగా రైతు బంధు పెట్టుబడి సాయం ఇచ్చిండు. ఏదన్నా అనివార్య కార్యక్రమాల వల్ల ఏదైనా అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ అయితే చనిపోయే రైతు కూడా ఒక్క గుంట ఉన్నా ఐదు లక్షల రూపాయలు ఎనిమిది రోజులు కాకముందే మన అకౌంట్లలో పడ్డాయి. ఇంత అంటే ఒక ఆలోచన విధానము, ఒక్క పెద్ద మనిషి ఒక కుటుంబంలో ఉన్నాడంటే కుటుంబాన్ని గురించి నా పిల్లలు ఏంది, నా భార్య ఏంది, నా సంసారాన్ని ఏ విధంగా చేసుకోవాలి అనే విధంగా తెలంగాణ వ్యాప్తంగా మన రైతులను కానీ ఉండే బీద ప్రజలు కానీ ఆలోచన చేసిన ప్రభుత్వము కేసీఆర్ గారిది. కాబట్టి ఈ విధంగా చేసిండు. రైతులను ఏ విధంగా బాగుపరచాలి, రైతులకు కరెంట్ ఇచ్చి నీళ్ళు ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంటు కాదు ఇవాళ రైతు బంధు ఇచ్చి పెట్టుబడులు ఇచ్చి ఈ విధంగా చేసి పండించిన పంటను మళ్ళీ కొని అకౌంట్లలో మనం అకౌంట్లలో పడ్డాయి. చిన్న గింత రైతులకు సమస్య లేకుండా ఇట్లా ముళ్ళు ఇరికితే నోటితో పట్టి గుంజిన నాయకుడు మన కేసీఆర్ గారు. ఎప్పుడు చూసినా ఏ విషయం చూసినా ఏ మీటింగ్ పెట్టినా పల్లెలు రైతుల గురించే మాట్లాడాలి. ప్రాజెక్టులు ఇయ్యాల ఆలోచన గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడనే కరోనా ప్రాజెక్ట్ ఇవాళ ఏం చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఏం ఆలోచన చేస్తున్నారు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎన్ని స్కీమ్లు ఇచ్చింది మొన్న అవి కానీ ఏదే తాహతు లేని శాతగాని ఇవాళ వాగ్దానాలు ఇచ్చి ఇవాళ ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఒకసారి చూడండి. కనీసం ఉన్న స్కీమ్లు అన్ని ఇస్తున్నారా? ఇలా రైతు బంధు అందరికి పడ్డదా? ఒకసారి ఆలోచన చేసుకోండి. రైతులు ఇవాళ మీరు ఆలోచన చేసుకోండి. రైతు బంధు లేదు, కరెంటు చక్కగా లేదు, పండించిన పంట కూడా కొనడం లేదు. అదేవిధంగా ఇవాళ గొప్ప చెప్పింది షాదీ ముబారక్ ఏదైతే కళ్యాణ లక్ష్మి ఆడపిల్లల పెళ్లిళ్ళకు వచ్చే క్రమంలో మేము ఈ లక్ష రూపాయలే కాదు ఇంకా తులం బంగారం కూడా ఇస్తాం అని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. ఇస్తుందా ఒక్కరికన్నా తులం బంగారం ఇచ్చిందా అమ్మా? ఒక్కరికన్నా? అంటే ఎంత ప్రేమ ఉందో మన తెలంగాణ ప్రజలపైన ఎంత ప్రేమ ఉండదో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇలా మన మనసున్న నాయకుడు, మనపై ప్రేమ ఉన్న నాయకుడు కేసీఆర్ గారు. ఇలా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇలా ఆలోచన చేయండి. ఇలా స్కీమ్లు ఏ విధంగా పెట్టిండో. రైతు బంధు ప్రపంచంలో ఎక్కడ లేదు రైతు బంధు. రైతు బంధు ఇలా ఎందుకొరకంటే రైతులు కరెంటు లేక, నీళ్ళు లేక, పెట్టుబడి లేక ఆత్మహత్యలు చేసుకున్న సమయంలో రైతు బంధు ఇన్ని ఇచ్చి మనం పెట్టుబడి కూడా ఇస్తే వాళ్ళు కొద్దిగా సంతోషంగా పనిచేసుకుంటారు. మంచిగా ఇవాళ దేశానికే ఇవాళ ఈ మనము మన రైతులకు, తెలంగాణ రైతులకు అన్నం పెట్టే స్థాయికి పెరిగిపోయింది. ఇవాళ ఇంత గొప్ప పంటలు పండిస్తున్నారు. ఇవాళ ఎక్కడ చూసినా ఆలగడ్డ గారి కాన్సెన్స్ చూస్తే గతంలో అంటుండేవి అక్కడ ఆంధ్రలోనే పంటలు పండుతాయి, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఈ రెండు జిల్లాల్లోనే పండుతున్నాయి పంటలు, అదే మొత్తం మన రాష్ట్రానికి అన్నం పెడతా ఉంటారు.